ప్రపంచ యుద్ధాలను ఇప్పుడు ఆపేది ఇద్దరే ఇద్దరు, ఒకరు ట్రంప్ సారు, ఇంకొకరు కె.ఎ.పాల్ సారు. వీళ్ళిద్దరే దునియాలైతున్న యుద్ధాలను ఆపుతుర్రు. ఈ ముచ్చట వాళ్ళే గొప్పగా చెప్పుకొని అందరికి ఎరికేటట్టు చేస్తుర్రు. ఇక ట్రంప్ అయ్యే సంగతి ఏమో కానీ మన కె.ఎ.పాల్ సార్ గురించి ఎరుకున్నదే కదా. ఎక్కడ ఏమైనా అందరికంటే ముందు నేనే ఉంటా అంటాడు ప్రపంచ శాంతి కపోతం అసొంటి పాల్ సారు. మళ్ళీ ఇప్పుడు ప్రపంచంలో ఎవ్వరు చేయలేని పని చేస్తుండు. ఏందంటారా పని మరి?
కె.ఎ.పాల్ సార్ అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్ అని ఎరికే కదా. ఈ నడవ మన ఇండియా పాకిస్తాన్ యుద్ధం అయితే టర్కీకి పోయి మీరెందుకు గా పాకిస్తాన్లో బాంబులు డ్రోన్లు అమ్ముతున్నారని అడిగి వస్తానని అడిగి పోయిండు. మొన్న ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం అయితే ఐక్యరాజ్య సమితి ఆఫీస్కి అడిగి పోయిండు. మళ్ళీ ఇప్పుడు యెమెన్లో అడుగు పెట్టిండు సారు.
రాత్రి పగలు గత 3 రోజులుగా కష్టపడి ఇండియా నుంచి బయలుదేరి ఈ యెమెనీ ఇండియన్ నర్సుని విడిపించడానికి హూతీ లీడర్స్ తో కలిశాను.
యెమెన్కెందుకు పోయిండంటారా? కేరళ నుంచి యెమెన్ దేశం పోయిన నిమిషా ప్రియ అనే నర్సు మర్డర్ చేసిందన్న కారణంతో అక్కడి సర్కారు ఆమెకు ఉరిశిక్ష ఖరారు చేసిందన్న సంగతి ఎరకైందే కదా. ఇక ఇవాళ జూలై 16 తారీఖు నాడే పొద్దుగాల ఆమెకు ఉరిశిక్ష అమలయ్యేది. కానీ యెమెన్ సర్కారు వాళ్ళు ఇప్పుడు ఆ శిక్షను వాయిదా వేసిరు. ఇక ఆమెకు ఉరిశిక్ష రద్దు చేసి ఆమెను ఇడిచిపెట్టి ఇండియాకు దోలాలని అక్కడి సర్కారు తోటి ఇప్పుడు దేశాన్ని ఆక్రమించుకొని తిరుగుబాటు చేస్తున్న హౌతీలతోటి మాట్లాడేటందుకు యెమెన్కు వచ్చిన అంటున్నాడు పాల్సారు. ఇక పోడు పోడుతోటే యెమెనోళ్ళతోటి కలిసి నిమిషాకు ఏం కావద్దని ప్రార్థనలు కూడా చేసిండు ఇట్లా.
Muslims, Christians, for all people of all faiths, you are God. You are a God of miracles. You are God of wonders. There's nothing impossible with you. Though we have some minor difference, but we agree for global peace and humanity and saving lives.
మరి ఈమె ఏం తప్పు చేసిందట అంటే, ఈ నిమిష అనేట ఆమె నర్సుగా పోయి ఆడొక దవాఖాన పెడదాం అనుకున్నది. అయితే అక్కడి చట్టం ప్రకారంగా లోకలోళ్ళు అయితేనే దందా పెట్టుకోవచ్చు, ఇక తెలిసిన మనిషే కదా అని మెహదీ అనేటైన పొత్తుగూడి దవాఖాన తెరిచిందట. అయితే ఆమె అక్కరున్నదని ఇండియాకు వచ్చినప్పుడు దవాఖానంతా నాదే అని కాగితాలు పుట్టించుకొని ఆల్చుకున్నాడట. ఇదేమని పోయి అడిగినందుకు ఆమెను బంధించి ఉల్టా ఆమె మీద కేసు పెట్టిండు, టార్చర్ చేసిండట ఆ మనిషి. ఇక అది తట్టుకోలేక ఆమె ఆయన జీవి తీసి సౌదీకి వారిపోతుంటే పోలీసు వాళ్ళు దొరకబట్టి జైలు వేసిరు. అక్కడి కోర్టు ఏమో ఉరిశిక్ష వేసింది. అయితే అక్కడి చట్టాల ప్రకారంగా బ్లడ్ మనీ అంటే చచ్చిపోయిన వాళ్ళ కుటుంబం వాళ్ళను బతిలాడుకొని ఎంత అడుగుతారో అంత పరిహారం కట్టిస్తే ఇడిచిపెట్టే చట్టం ఉన్నది. నిమిషా కుటుంబం వాళ్ళు కూడా 8 కోట్లు ఇస్తామని పోతే బాధిత కుటుంబం వాళ్ళు ఒప్పుకోలేదట. దాంతో శిక్ష ఖరారు చేయవలసిందే అనుకోవచ్చిర్రు. ఇక ఈ సంగతి ఎరకాయ అటు మన కేంద్ర సర్కారు కూడా ముంగటపడి యెమెన్ సర్కారులతోటి మాట్లాడిర్రు. ఇంకా బాగా మాట్లాడదామంటే అక్కడేమో సర్కారు ఏం లేకుండా అయిపోయింది, ఆడ తిరుగుబాటు నడుస్తున్నది. ఇక కేరళ ముస్లిం లీడర్ బాగా పేరు అయిన పెద్ద మనిషి అబూబకర్ ముస్లియార్ అనేటైనా కూడా యెమెన్ మత గురువులు పెద్ద మనుషులతోటి మాట్లాడిండు. ఇక అందరు కలిసి బాధితుని చుట్టాలతోటి మిలాఖత్ అయి పరిహారం తీసుకునేందుకు ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నారట ఇప్పుడు. దీంతో ఆఖరి నిమిషంలో సినిమాల లెక్కనే ఉరి శిక్ష వాయిదా పడ్డది. ఇక వాళ్ళు పైసలు తీసుకొని క్షమించినామంటే ఆమె శిక్ష రద్దు అవుతుంది. వాళ్ళు పక్క అట్నుంచి ప్రయత్నాలు చేస్తుంటే మన పాల్సారు కూడా తెలిసిన పరిచయాలతోటి ఇట్నుంచి ఈయన ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి పాల్సార్ ప్రయత్నం ఫలించి ఆమెను ఇడిపిస్తాడా లేదా అనేది చూడాలిగా.